దళితుల భూమిపై భూబకాసురుల కన్ను, అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా పట్టించుకోని వైనం, లబోదిబోమంటున్న బాధితులు. సర్వే నెంబర్ ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు గల చెంగిచెర్ల గ్రామం, మేడిపల్లి మండలం, మేడ్చల్ malkajgiri జిల్లాలోని భూమిపై కబ్జారాయుళ్ల కన్ను. ఈ భూమి మీద గౌరవ హైకోర్టు స్టేటస్ కో ఉత్తర్వులు కలిగి ఉన్నప్పటికీ కూడా భయపడిన అక్రమరాయుళ్లు ఏకంగా ఈ స్థలంలో అనుమతులు లేకుండా నిర్మాణాలు చేస్తున్న కబ్జాదారులు. అయితే ఇక్కడ నిర్మాణాలు అన్నీ మేయర్ సహకారంతో జరుగుతున్నాయని ప్లాట్ల యజమానులు ఇటీవల తెలిపారు. కాగా ఇప్పుడు ఏకంగా ఈ భవన నిర్మాణానికి మున్సిపల్ అధికారులు అనుమతి ఇచ్చారని ప్లాట్ ఓనర్లు చెబుతున్నారు. అయితే ఇందులో ఎంతవరకు నిజం ఉంది అని తెలుసుకోవడానికి బాధితులు మున్సిపల్ అధికారులను కలవడానికి ప్రయత్నిస్తే కనీసం అపాయింట్మెంట్ ఇవ్వకుండా కలిసే ప్రయత్నం కూడా అధికారులు చేయడం లేదు. గడిచిన ఇరవై రోజుల నుంచి టౌన్ ప్లానింగ్ అధికారిని రాణిని కలిసే ప్రయత్నం చేసినా కనీసం కలిసి తమ గోడును వినకపోగా తప్పించుకొని తిరుగుతూ ఫోన్కి అందుబాటులోకి రావడం లేదు అంటున్న బాధితులు. గౌరవ హైకోర్టు స్టేటస్ కో ఉత్తర్వులు ఉన్నందున భూములలో ఎటువంటి నిర్మాణాలు చేయకూడదని బాధితులు చాలాసార్లు మున్సిపల్ అధికారులను కోరడానికి ప్రయత్నించారు. అయినప్పటికీ కనీసం తమ గోడును అధికారులు వినడం లేదని, దళితులు అయిన తమకు కనీసం మద్దతు లేదు అని, దళితులపై ఎందుకు ఇంత చిన్న చూపు అని బాధితులు ప్రశ్నిస్తున్నారు. తక్షణమే ఎస్సీ కమిషన్ స్పందించి తమకు అండగా నిలిచి నిందితులపై తగిన చర్యలు తీసుకొని తమకు న్యాయం జరపాలని బాధితులు కోరుతున్నారు.
ఎవరు?
బిల్డరు ఓనర్ వీళ్ళు.
हेलो पापा, वो परमिशन के पेपर वो ले ले क्या अपने एक तरह करके वीडियो वीडियो
పర్మిషన్ తీసుకోవాలి. నేను కూడా ఇంకా మా ఊళ్ళో ఇల్లు కడుతుంటే పర్మిషన్ తీసుకున్నాం అనుకోవచ్చు.
हाँ, परमिशन के पेपर, म्युनिसिपल परमिशन पेपर कहते हैं।
పర్మిషన్ ఎందుకు ఇంత పని పెట్టుకుంటారు ఎవరన్నా?
పోయా ఏమన్నా అంటే ఏం కాదు పో అని చెప్తారు అన్నట్టు నాకు కట్టే చెప్పారు, ఏం కాదు కట్టుకోపో అన్నాడు.
बात कर कोटाना माम। हेलो, हाँ, बात कर।
పర్మిషన్ వచ్చే వరకు మళ్ళీ పోయి ఆయన దగ్గర తీసుకుపోయాను ఇక.
హలో, ల్యాండ్ లాట్ అంటే సరేనా?
అట్లా తమ్మి.
మున్సిపల్ కాదు, ల్యాండ్ లాట్ అంట. నాటి.